మాట్లాడు.
ఆహా, ఇన్ని రోజులు శోభ ఉంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
శోభ ఏంది, శోభ ఈ అమర్దీప్ వీళ్ళంతా ఒక టీం, టీంతో ఆడారు. ఏదైనా ఒక టీము బయట పోయి మాట్లాడుకోవడం, మైక్ తీసుకొని మాట్లాడుకోవడం, లోపల ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అసలు వాళ్ళ గురించి మనం మాట్లాడే అవసరమే లేదు. అసలు వాళ్ళ హౌస్లో ఎందుకున్నారో కూడా తెలియదు అసలు.
శోభా శెట్టి
శోభా శెట్టి గురించి చెప్తున్నా. ఆమె ఎప్పుడు ఎలిమినేట్ అయ్యేది బ్రో అసలు. యాక్చువల్లీ ఆమె అరవడము, ఆ, కొంచెం రియాక్ట్ అవ్వడం చూసి మళ్ళీ బిగ్ బాస్ ఎందుకు పెట్టుకున్నో తెలియదు, ఎప్పుడో వెళ్ళిపోయేది అసలు ఆమె.
శోభను స్టార్ మా బ్యాచ్ అనేసి ఫేవర్ చేశారా బిగ్ బాస్?
తెలియదు.
అమర్దీప్ గురించి, అమర్దీప్ అమర్దీప్ ఇన్ని రోజులు ఉండడానికి బిగ్ బాస్ ఏమైనా ఫేవర్ చేసిండా?
ఆ? ఆ.
కొంచెం గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
బిగ్ బాస్ ఏమైనా ఫేవర్ చేసిందా అంటే లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. మనం టీవీ చూస్తున్నట్టయితే అమర్దీప్ కూడా ఎలిమినేట్ అవ్వాలి. ఓటింగ్స్ కొంచెం ఆయనకి బయట సపోర్ట్ వల్ల ఇంత దాకా వచ్చిండు, లేకపోతే రాకపోతుండే ఆయన కూడా ఎలిమినేట్ అవుతుండే. రన్నర్ అవుతుండనే బాధ అనిపిస్తుంది నాకు. రన్నర్ కూడా అవ్వద్దు అసలు. శివాజీ ఉండాలా సెకండ్ ప్లేస్ లో.
అంటే మీకు ఎట్లా తెలుసు రన్నర్ అని?
ఎట్లా తెలిసింది? బయట మీ అందరూ అనుకుంటుంటే నేను చెప్తున్నా, నేను లోపల పోయి చూసినా చూడలే కదా. అది
శివాజన్న ఏ ప్లేస్లో ఉన్నాడు? శివాజన్న కప్ టైటిల్ రేస్లో ఉండే థర్డ్ ప్లేస్లోకి ఎందుకు వచ్చిండు?
ఎందుకు వచ్చిండు అంటే అది ఇక బిగ్ బాస్ అడగాలి మనం పోయి. శివాజీ ఎందుకు సెకండ్ ప్లేస్ లో పెట్టలేదని.
ఆర్ ఫస్ట్ are second ఉండేది, థర్డ్ థర్డ్ ప్లేస్కి వచ్చిండు.
అమర్దీప్కి పల్లవి ప్రశాంత్కి స్టార్టింగ్ నుంచి పడట్లేదు కదా, వీళ్ళిద్దరు ఫైనల్లో ఉంటే కొంచెం మంచిగా ఉంటుందని పెట్టిరేమని నా ఫీలింగ్ అంతే. ఓకేనా?
Okay, thank.
అలా పలవర రాజు అని పెట్టారంట, తర్వాత అది పల్లవి ప్రశాంత్గా మారిపోయిందంట.
టిక్ టాక్ నుంచి వస్తున్నాము, టిక్ టాక్ నుంచి అదే నేమ్ ఉంది, పల్లవి ప్రశాంత్ అనేది ఆయన పెట్టుకున్నాడు, దేనికి పెట్టుకున్నా మనకు తెలియదు, అది ఇక జరిగింది.
ఉమ్. ఉమ్. సో బయటకు వచ్చిన తర్వాత ఎలాగో ఫ్యూచర్లో మ్యారేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. సో వచ్చే అమ్మాయి పేరు పల్లవి అనే పేరు వస్తే ఎలా అనిపిస్తుంది మీకు ఒక అభిమానిగా?
హ్యాపీ ఉంటుంది కదా, ఎందుకంటే రెండు నేమ్స్ కలిసి ఉంటాయి కాబట్టి.
కరెక్టేనా?
సో అందరూ హ్యాపీ.
బాగుంటుంది అంటారా? ఓకే, ఫైనల్గా big boss winner
Pallavi Prashanth రైతు విద్య.
Pallavi Prashanth. హోస్టల్లో ముగ్గురు హోస్టల్లో ఎవరు బాగా నచ్చారు? నాగార్జున, నాని, ఎన్టీఆర్. అన్ని సీజన్లు చూసి ఉంటారు కదా మాకు. నాగార్జున గారా? Okay ma'am, thank you.